అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మనం పుట్టినరోజు ఎలా జరుపుకోవాలి అనేటువంటి దాని గురించి చెప్పుకుందాం. మన శాస్త్ర ప్రకారంగా పుట్టినరోజు అనేది మన తిథుల ప్రకారం తప్పకుండా జరుపుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా పుట్టినరోజు అనమాట. ఆ రోజు తెల్లవారుజామునే లేచి అభ్యన్నత స్నానం చేయాలి. అంటే తెల్లవారుజామునే లేచి తలకి చక్కగా నువ్వుల నూనె పెట్టుకుని ఇంట్లో పెద్దవాళ్ళ ఆశీస్సులు తీసుకుని తలస్నానం చేసి చేయాలన్నమాట. చేసిన తర్వాత తూర్పు వైపు తిరిగి, తూర్పు వైపు అధిపతి ఎవరండి? సూర్యనారాయణమూర్తి గారు. కాబట్టి తూర్పు వైపు తిరిగి ఆవు పాలు తీసుకుని దాంట్లో బెల్లం వేసుకోవాలి. బెల్లానికి నిలవ దోషం ఉండదు కాబట్టి ఆవు పాలల్లో బెల్లం వేసుకుని కాస్తన్ని నల్ల నువ్వులు వేసుకుని మూడు సార్లు ఆచమనం తీసుకున్నట్లయితే వచ్చే సంవత్సరం దాకా ఏదన్నా గండాలు కానీ దోషాలు కానీ ఉంటే తొలగిపోతాయి అన్నమాట. అదేవిధంగా ఆ రోజున దేవుడి గదిలో మీ ఇష్ట దేవత ఉంటుంది కదా, ఆ దేవుడి గదిలో చక్కగా దేవుడికి దండం పెట్టుకుని కొత్త బట్టలు ధరించుకుని ఇంటి దగ్గర ఏదన్నా మీకు నచ్చిన దేవాలయానికి వెళ్ళండి. ఐశ్వర్యం ఉందా దానం చేయండి, లేకపోతే రెండు గడ్డి పొరకలు తీసుకుని గోమాతకి పెట్టి ప్రదక్షిణాలు చేయండి. ఇది పుట్టినరోజు జరుపుకోవాల్సింది తీరు. ఆ రోజు తప్పకుండా సప్త చిరంజీవుల్ని స్మరించుకోవాలి. అశ్వత్థామ, బలి, వ్యాసుడు, విభీషణుడు, హనుమంతుడు, కృపాచార్యుడు, ఈ సప్త చిరంజీవుల్ని తప్పకుండా స్మరించుకోవాలి పుట్టినరోజున. అంతేకాని ఎలా పడితే అలా అసలు మనిషి అయి మర్చిపోయి ఏదో రకరకాల రంగుల్లో రకరకాల షేపుల్లో అవి కోసేసుకుని మొహాలకు పూసేసుకుని రంగులు కొట్టేసుకుని చేసుకోని ఏ శాస్త్రము చెప్పలే. వీలైతే దీపాన్ని వెలిగించండి, అంతేకాని దీపాల్ని ఆర్పడం అనేది అమంగళకరం. అటువంటి విధంగా పుట్టినరోజు జరుపుకోకండి. మన శాస్త్రం ఏం చెప్పిందో, మన ధర్మం ఏం చెప్పిందో ఆ విధంగా అందరూ కూడా పుట్టినరోజు జరుపుకోవాలని మరొక్కసారి మీ అందరికీ కూడా అత్యంత మంగళకరంగా ఈ యొక్క రోజులన్నీ కూడా ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.